మా ముఖ్య ఉద్దేశం ఇందులో ఏంటంటే బెటర్గా హెల్తీగా అన్ని ఏరియాస్ ఉండాలి, ముఖ్యంగా Pithapuram బాగుండాలనే ఒక కోరిక మాకు ఎప్పుడూ ఉంది.
Pawan Kalyan గారి అభిమానిగా ఇక్కడ ఇంతమందికి ఇన్ని సేవ చేసుకోవడం, ఇన్ని పళ్ళ సెట్లు, 100 పళ్ళ సెట్లు పైగా కట్టడం చాలా ఆనందంగా ఉంది.
We are very thankful to our Deputy Chief Minister Sri Konidela Pawan Kalyan sir.
Hi, welcome to Kanna reports. నేను మీ బొజ్జ రాంప్రసాద్. ఈరోజు మనం Pithapuram టౌన్, Pithapuram ఏరియా, Pithapuram టౌన్లో ఉన్నాం. ఇక్కడ మన గ్రంథాలయం గేటుకి ఒక బ్యానర్ అయితే క్లియర్గా విజువల్ అవుతుంది. ఏంటి అంటే అది ఉచిత దంత ఆరోగ్య సర్వే. దీన్ని నిర్వహిస్తుంది జిఎస్ఎల్ హాస్పిటల్ మరియు నియో ఇన్స్టిట్యూట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారని ఇక్కడ రావడం చూస్తున్నాం. క్లియర్గా మనం ఇక్కడ బోర్డు ద్వారా కనిపిస్తుంది. ఇందులో Pawan Kalyan గారి ఫోటో ఎందుకు వేశారని చెప్పేసి మనం కన్ఫ్యూజన్లో ఉన్నాం. ఏంటి అని క్లియర్గా మనం అడిగి తెలుసుకుంటే అక్కడ తెలిసిన విషయం ఏంటంటే, ఒక Pawan Kalyan అభిమాని, Pawan Kalyan ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఒక వీర మహిళ ఆవిడే క్రియాశీలక వాలంటీర్గా పనిచేస్తుంది, Doctor బుర్రా దివ్యరాజ్ గారు. ఆవిడ చేసిన ఒక అత్యున్నత మంచి కార్యక్రమం ఏదన్నా ఉంది అంటే అది ఈ దంత వైద్య శిబిరాన్ని పెట్టడం అనేది. ఏంటంటే దీంట్లో భాగంగా ఇది ఇప్పుడు ఈ రోజు అయితే స్టార్ట్ చేసింది కాదండి, సెప్టెంబర్ 2వ తారీఖు Pawan Kalyan గారి బర్త్డే నాడు స్టార్ట్ చేశారంట. ఇందులో 100 మంది డాక్టర్లతో 52 గ్రామాలు, ప్రతి గ్రామంలోని ఆ 100 మంది డాక్టర్లని ప్రతి ఏరియాకి పంపించి అక్కడ ఉన్న పరిస్థితులను తెలుసుకోమని, వాళ్ళ దంతాలు వ్యాధుల్ని గుర్తించమని, అలాగే పళ్ళు లేని వాళ్ళకి పళ్ళు పెట్టించమని, అదేవిధంగా ఈ కార్యక్రమాలని Pawan Kalyan గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే కనుక, స్కూల్లో పిల్లలకి 30 స్కూల్లో పిల్లలకి 2500 3500 మంది, సారీ 3500 మందికి పిల్లలకి ఈ ట్రీట్మెంట్ చేయాలని తెలిసిందండి. అందుకే వాళ్ళందరినీ గుర్తించి ఒక క్యాంప్ కింద కండక్ట్ చేస్తున్నారు. అదే అందులో భాగంగా మొన్న ఆదివారం నాడు Pithapuram మండలంలో చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కొత్తపల్లి మండలం వాళ్ళకి చేయడం జరిగింది. రేపొద్దున గొల్లప్రోలు మండలానికి కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు వీళ్ళు. ఇది ఎందుకు కార్యక్రమం, ఏ విధంగా చేశారు, దీని ముఖ్య ఉద్దేశం ఏంటనేది ఆ ఎవరైతే కండక్ట్ చేస్తున్నారో ఆ Doctor దివ్యరాజు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఉచిత దంత ఆరోగ్య సర్వేని ఏర్పాటు చేసిన బుర్రా దివ్యరాజు గారు Doctor గారు ఉన్నారు. అదే ఆవిడ ఒక Janasena వీర మహిళ, అలాగే Janasena యాక్టివ్ మెంబర్. Janasena పార్టీ కోసం ఆవిడ ఎంతో తపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటనేది ఆవిడని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి. సో మా ముఖ్య ఉద్దేశం ఇందులో ఏంటంటే బెటర్గా హెల్తీగా అన్ని ఏరియాస్ ఉండాలి, ముఖ్యంగా Pithapuram బాగుండాలనే ఒక కోరిక మాకు ఎప్పుడూ ఉంది. అయితే ఇందులో భాగంగా ముఖ్యంగా డిప్యూటీ సీఎం గారు శ్రీ కొణిదెల Pawan Kalyan గారు ఇచ్చిన విజన్ మీద నియో అండ్ జిఎస్ఎల్ ఇన్స్టిట్యూషన్ కలిపి ఒక సంయుక్త ఆధ్వర్యంలో గత 2 నెలల నుంచి 100కు పైగా డాక్టర్స్ ఇక్కడ రెగ్యులర్గా వచ్చి గ్రామ గ్రామంలో ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి సుమారుగా 25,000 మందిని కవర్ చేసి వాళ్ళకున్న దంత సమస్యలపైన పూర్తి అవగాహన చేసుకోవడం జరిగింది. వాళ్ళకి అందరినీ కూడా సర్వే చేయడం జరిగింది. దీంట్లో ఇంకొక ఎడిషనల్ విషయం ఏంటంటే స్కూల్స్ని కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం. సుమారుగా 28 నుంచి 30 స్కూల్స్, 3,500 మంది పిల్లల్ని కూడా ఇందులో ఈ సర్వేలో కవర్ చేయడం జరిగింది. ఈ సర్వే చేయడానికి ఈ జిఎస్ఎల్ నుంచి 100 డాక్టర్స్ వాళ్ళ మంచి లైఫ్ని కూడా వాళ్ళు వదులుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళకున్న మినిమల్ లైఫ్లో వాళ్ళు ఉండి ఇక్కడ ఈ లాజిస్టిక్స్ తక్కువ ఉన్నా కానీ పల్లెటూరుకి వెళ్ళి, గ్రామంలో ఊరూరికి వెళ్ళి, ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ఈ యొక్క పర్టికులర్ సర్వేని ఒకటే కండక్ట్ చేయడం అనేది చిన్న విషయం కాదు. అట్ the same time ఈ సర్వే కండక్ట్ చేయడంతో ముఖ్యంగా దంత సమస్యలే కాదు, ఓరల్ క్యాన్సర్ అవ్వచ్చు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నాయి అనేది ఈ హెల్త్ విషయంలో ఇంకెక్కువ అవగాహన తెలుసుకోగలిగాం. దీని తర్వాత ఇప్పుడు మనం ట్రీట్మెంట్ ఫేజ్ ఇంప్లిమెంట్ చేసే ముందు సుమారుగా 150 నుంచి 300 డెంచర్ కిట్స్ అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. డెంచర్ కిట్స్ అంటే ఈ మొత్తం పళ్ళు ఎవరికైతే లేవో ఆ మొత్తం పళ్ళు వాళ్ళకి పెట్టించడం అనమాట. దానికి ఒక 16 స్టెప్స్ ప్రాసెస్ ఉంటుంది. దానికి డాక్టర్స్ రావాలి, వాళ్ళకి మెజర్మెంట్స్ తీసుకోవాలి, అవి వాళ్ళకి ఫిట్ అవుతున్నాయో లేవో చూడాలి. ఇవన్నీ కూడా చేయడానికి సాధారణంగా ఒక ప్రైవేట్ క్లినిక్ బయట క్లినిక్లో చేస్తే 35,000 to 50,000 rupees, అంటే 35,000 నుంచి 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటిది ఈ యొక్క ఇనిషియేటివ్ ద్వారా మన డిప్యూటీ సీఎం శ్రీ కొనిదెల Pawan Kalyan గారి యొక్క పేరు మీద గ్రామాల్లో చిరునవ్వు పంచుతూ అనే ఈ యొక్క ప్రోగ్రామ్ని మేము మనస్ఫూర్తిగా మేము డాక్టర్స్ అందరూ కూడా మేము ఇది ఇంప్లిమెంట్ చేయడానికి మేము చాలా ఆనందంగా ముందుకొచ్చాం. దీంతో పాటు రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ ఆల్మోస్ట్ ఒక 200+ చేయబోనున్నారు. ఒక రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే అట్లీస్ట్ 3,000 అవుద్ది, అది ఫ్రీ ఆఫ్ కాస్ట్. అలాగే ఫిల్లింగ్స్ చేయనున్నారు, దీంతోపాటు స్కేలింగ్స్ చేయనున్నారు. అలాగే 3,500 మంది పిల్లలకు కూడా ఫ్లోరైడ్ స్టెయినింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి ముందస్తు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా కూడా వాళ్ళకి చేయనున్నారు. దీంతో పాటు Pithapuram మొత్తం ఎన్ని మా ఏరియాస్ ఉన్నాయో, ఎన్ని విలేజెస్ ఉన్నాయో అన్ని విలేజ్లో ప్రతి గ్రామంలో కూడా ముఖ్యంగా దంత ఆరోగ్యం పైన పూర్తి అవగాహన ఇవ్వడం, అలాంటి ఒక బుక్లెట్స్ వాళ్ళకి పంచిపెట్టడం, సుమారుగా 3,000 నుంచి 5,000 డెంటల్ ప్రివెంటివ్ కిట్స్ అని అంటారు వాటిని. అంటే ఒక డెంటల్గా హెల్దీగా ఉండాలంటే వాళ్ళు ఏమేమి, వాళ్ళ పేస్ట్ కానీ అడిషనల్గా ఏమేమి అవసరమో ఇవన్నీ కూడా వాళ్ళకి అదే రోజున ఫ్రీగా వాళ్ళకి ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇంత స్థాయిలో ఇంతమందిని మేము రీచ్ అవ్వగలిగామనంటే అది 100% ఇక్కడున్న కలెక్టర్ గారు షణ్మోహన్ గారు, ప్లస్ ఇక్కడ డైరెక్టర్ చైత్ర గారు అండ్ ఇక్కడ లోకల్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా చాలా సహకరించారు. దీంతో మేము ఆల్మోస్ట్ చెప్పాలంటే వెరీ ప్రౌడ్లీ, నాకు తెలిసి ఇలాంటి సర్వే ఒక సిస్టంలో చాలా చేయడం చాలా కష్టమైనది. అలాంటిది అది మేము సాధించగలిగినందుకు చాలా ఆనందంగా ఉన్నాం. ఒక వీర మహిళగా, ఒక జన సైనికురాలుగా, అలాగే ఒక బాధ్యత గలగా ప్రౌడ్ ఇండియన్ సిటిజన్గా ఇలాంటిది ఈ నేషన్కి ఇంతమంది టీమ్ ఆఫ్ డాక్టర్స్తో మేమందరం, నేను ఒక్కదాన్నే కాదు, ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్తో మేమందరం ఈ పర్పస్ని మేము సర్వ్ చేయగలుగుతున్నాం, ఇంత ఈ సొసైటీకి కాంట్రిబ్యూట్ చేయగలుగుతున్నాం. ఈ project cost estimated almost 1.5 to 2 crores project. ఇది కంప్లీట్గా మన డిప్యూటీ సీఎం గారి కాన్స్టిట్యుయెన్సీ Pithapuram లో ఆయన పేరు మీద చేయాలనే సంకల్పంతో దిగాము. మేము అది కంప్లీట్గా ఆల్మోస్ట్ ఇప్పుడు ట్రీట్మెంట్ ఫేజ్లో అడుగు పెట్టాము. ఈ ట్రీట్మెంట్ ఫేజ్కి ఆయన ఇనాగ్రేషన్ రిక్వెస్ట్ కూడా, ఆయన వచ్చి ఇనాగ్రేట్ చేయాలని రిక్వెస్ట్ కూడా ఆయన పెట్టడం జరిగింది. డెఫినెట్గా ఆయన వచ్చి ఇది ఇనాగ్రేట్ చేస్తారని మేము కోరుకుంటున్నాం.
సార్, నా పేరు Doctor హరికృష్ణ అండి. GSL Dental College professor and HOD, Department of Public Health Dentistry. Under our guidance of our principal Doctor Ganta Sunil and our visionary chairman Doctor Gani Bhaskar Rao garu and along with our Neo Institute of Medical Science Doctor Divya గారి సహకారంతో ఈ Pithapuram మండలంలో ఉన్న విలేజ్ గ్రామాలలో ముఖ్యంగా సుమారు ఒక 25,000 గడపల్ని టచ్ చేయడం జరిగిందండి ఈ కార్యక్రమం సర్వేలో. ఈ సర్వేలో ఇంచుమించుగా మనం 85 మంది డాక్టర్స్ ఫేజ్ 1లో, 120 మంది డాక్టర్స్ ఫేజ్ 2లో పాల్గొనడం జరిగింది. ఈ మొదటి ఫేజ్లో కవర్ చేసిన గ్రామాలు ఇంచుమించు 12,000 మందిని సర్వే చేసామని గుర్తించాం సమస్యలతో ఉన్నారని చెప్పి. వాళ్ళల్లో రెండో ఫేజ్లో ఒక 10,000 మందిని గుర్తించాం. అలాగే స్కూల్ పిల్లల్లో ఒక 3,500 మందిని గుర్తించాం సమస్యలతో ఉన్నారని. సో వాళ్ళందరికీ చికిత్స చేయాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని సెప్టెంబర్ 2వ తారీఖు అంటే Pawan Kalyan గారి పుట్టినరోజు సందర్భంగా ప్రారంభించడం జరిగింది. అది సర్వే ఫేజ్ ముగించడం జరిగింది. ఇప్పుడు మనం ట్రీట్మెంట్ ఫేజ్లోకి ఎంటర్ అయ్యాం. సో ఈ సమస్యలతో ఉన్న వాళ్ళు మొదటి ఫేజ్లో పళ్ళ సెట్ల గురించి ముఖ్యంగా వృద్ధులకి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, ఎవరైతే తినడానికి ఇబ్బంది పడుతున్నారు, న్యూట్రిషన్ ఎవరైతే వీక్ ఉంటారో వాళ్ళ మీద ఫోకస్ చేయమని చెప్పారు ఫస్ట్. సో ఈ ప్రాథమికంగా ఇక్కడ ఇది రెండో ఫేజ్లో నడుస్తున్నామండి ట్రీట్మెంట్లో. సో మా అచ్చులు తీసుకొని ఒక 75 మందికి వృద్ధులకి, 75 మంది వృద్ధులకి ఎవరికైతే పళ్ళ సెట్లు అవసరమో వాళ్ళకి ఆదులు అచ్చులు తీసుకొని మరియు మిగతా వాళ్ళకి ఎవరికైతే అవసరమైన వాళ్ళని జిఎస్ఎల్ హాస్పిటల్కి నెక్స్ట్ ఫేజ్లో తీసుకోవాలని అనుకున్నాము. సో ఈ 75 పళ్ళ సెట్లని విడతలుగా అంటే ఇంచుమించు ఒక 5-6 ఫేజులో చేయాల్సి ఉంటుంది. సో అది క్రమంగా చేసుకొని ఇక్కడ ఉండే వాళ్ళ కోఆర్డినేషన్తో చేయడం జరుగుతుందండి. తర్వాత క్యాంప్ రోజున ఈ పళ్ళ సెట్లు అందజేయడం జరుగుతుంది. అలాగే మిగతా చికిత్సలు ఏవైతే గుర్తించామో, దంతక్షయము, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అవసరం ఉన్న వాళ్ళు, రెస్టోరేషన్ ట్రీట్మెంట్, పళ్ళు నొప్పులతో బాధపడే వాళ్ళకి పళ్ళు తీయుట మరియు క్లీన్ చేయించుకునే వాళ్ళు క్లీన్, అలాగే ఇంచుమించుగా ఒక 1000 మందికి పైగా, అంటే ఒక్కొక్క ట్రీట్మెంట్కి 1000 మంది పైగా ఆ క్యాంప్ రోజు చేయాలని దృఢ సంకల్పంతో నిశ్చయించాము. సో ఈ చికిత్సలో ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలని జిఎస్ఎల్ నుంచి మరియు Neo Institute of Medical Science నుంచి, అలాగే Pawan Kalyan గారి సహకారంతో ఈ Pithapuram గ్రామ ప్రజలందరూ ఈ ప్రాథమిక సర్వేలో పాల్గొనకపోయిన వాళ్ళు కూడా ఈ క్యాంపులో పాల్గొని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నేను జిఎస్ఎల్లో ట్రైనీ డాక్టర్గా పనిచేస్తున్నానండి. ఇక్కడ జిఎస్ఎల్లో డాక్టర్ దివ్యరాజ్ గారి ఆధ్వర్యంలో జిఎస్ఎల్ ఇంకా న్యూ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు కండక్ట్ చేసిన ఈ ప్రోగ్రాంలో నేను ఒక ట్రైనీ డాక్టర్గా ఇక్కడ వైద్య సేవ చేసుకోవడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. Pawan Kalyan గారి అభిమానిగా ఇక్కడ ఇంతమందికి ఇన్ని సేవ చేసుకోవడం, ఇన్ని పళ్ళ సెట్లు 100 పళ్ళ సెట్లు పైగా కట్టడం చాలా ఆనందంగా ఉంది. Pithapuram నియోజకవర్గానికి వస్తున్నామని చెప్పి ఇలా పిలవంగానే చాలా ఆనందం వేసింది. సో నా వంతుగా చాలా ఎక్కువ పని చేద్దామనేసి అనుకుంటున్నాము. ఇది చాలా గొప్ప ఇనిషియేటివ్. ఆయన చాలా కార్యక్రమాలు చేశారు, ఎన్నో సేవలు చేశారు. ఇలా భాగంగా నా వంతుగా నేను ఇంత చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది.
Good afternoon to everyone. I am Lohita from ZPHS Mallam. I express my gratitude to our Deputy CM Sri Konidela Pawan Kalyan sir and also GSL Hospital Rajahmundry founder chairman Ganni Bhaskar Rao sir for taking this project and providing us treatment for dental health. Under this program, students are not able to treat for their dental problems, but also this helps to bring awareness among the students on dental health. I once again I express my heartful thanks to our Deputy CM Sri Konidela Pawan Kalyan sir and GSL Hospital Chairman Gani Bhaskar Rao sir. You are all thanks to all the doctors and other staff who are the involved in this program. Thank you so much. Good afternoon everyone. This is Maheshwari from ZPHS Mallam. We are very thankful to our Deputy Chief Minister Sri Konidela Pawan Kalyan sir for selecting our village under this free dental health survey, conducting jointly from GSL Hospital, Rajahmundry and New Institution. Nearly 80 doctors are come to our village, going from door to door and conduct survey to people Our school children also have been examined by the doctor. We are truly thankful to our Deputy Chief Minister Sri Konidela Pawan Kalyan sir and our Kakinada District Collector Sri Shanmohan Sagili sir for selecting our village under this program. This project around 25,000 members in Pithapuram Mandal, especially thanks to Dr. Divya Raj Madam, who adopt this school and many more activities. Thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు Doctor అనన్య. మేము ఇలాగ జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ రాజమండ్రి నుంచి వచ్చాము. ఇవాళ మాది 7 రోజుల ప్రోగ్రామ్ కింద ఇవాళ మేము మల్లం అనే గ్రామం కవర్ చేసాము. ఈ ప్రోగ్రామ్ కి భాగంగా మేము ఇంటింటికి వెళ్ళి door to door oral survey చేస్తూ ప్రతి ఇండివిజువల్ గా నోటి సమస్యలు ఏమైనా ఉంటే చూసి రాసుకుని, సమస్యలను రాసుకుని తర్వాత ట్రీట్మెంట్స్ అనేది చేయడం జరగబడుతుంది.
నమస్కారం, నేను doctor Suryakanthi, my co doctor doctor Sana and doctor మేఘ్నా. So మేము జిఎస్ఎల్ నుంచి రావటం జరిగింది. చిరునవ్వులతో అని ఒక డెంటల్ ఓరల్ హెల్త్ సర్వే చేయడం జరుగుతుంది, which was initiated by deputy CM Pawan Kalyan sir. The most neglected health care ఏమైనా ఉంది అంటే అది ఓరల్ హెల్త్. అది అఫోర్డబిలిటీ వల్ల కావచ్చు, లేదా అది తెలియకపోవటము, లేదా ప్రాపర్ ఎడ్యుకేషన్ దాని మీద లేకపోవటం కావచ్చు. సో మిగతా అన్నిటి కాకుండా ఆయన ఓరల్ హెల్త్ టార్గెట్ చేయడం, దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది మాకు ఒక రెస్పెక్ట్ ని క్రియేట్ చేసింది. Thank you so much sir. So targeted audience వచ్చేసరికి దీంట్లో 25,000 పీపుల్ అని మేము విన్నాము. ఈ రోజు సక్సెస్ఫుల్ 500 మందిని దాకా స్క్రీనింగ్ చేయటం అనేది జరిగింది. దీంట్లో డాక్టర్ దివ్య మేడం సపోర్ట్ కూడా చాలా ఉంది. Thank you so much ma'am. ఎందుకంటే ఒక పైన సపోర్ట్ లేదే మేము కూడా కంప్లీట్ గా అంతమందిని ఒక రోజులో కవర్ చేయటం అనేది అవ్వదు. అండ్ ఇంకోటి, మా డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా they are going to door to door service చేసి వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. The main motive ఏంటంటే సర్వే చేసి ఇవి ఇవి ఉన్నాయి అని చెప్పడం కాకుండా ఏవేవి ఉన్నాయి, దాన్ని మనం ఎలా ట్రీట్ చేయొచ్చు అని ఒక సమయం దాని మీద కేటాయించి పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ ప్లాన్ తో మేము మళ్ళీ తిరిగి రావాలనుకుంటున్నాము. సో ట్రీట్మెంట్ అనేది కంప్లీట్ గా కంప్లీట్ చేసుకుని ఆయన ఇనిషియేట్ చేసిన దాంట్లో మా వంతు సపోర్ట్ ఇవ్వటానికి మేము కృషి చేస్తున్నాము.